జనార్దనః ఆపదాపహర్తారం దాతారం సర్వసంపదాం లోకే శరణ్యే.
హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. అందరూ బాగున్నారా? నేను బాగున్నానండి. మీరు కూడా అందరూ బాగుండాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి. ఈ వీడియోలో సీతారాముల వారికి కళ్యాణం అవుతుందండి. కళ్యాణం జరుగుతుంది. వీడియోలో మా అన్నయ్య గారు, వదిన గారు తలంబ్రాలు వేస్తున్నారండి. ఇంకా మార్నింగ్ సెక్షన్ మొత్తం సీతారాముల వారికి ఊరేగింపు కార్యక్రమం అయిందండి. ఆ వీడియో కూడా ఉందండి నా ఛానల్లో, ఒకసారి చెక్ చేయండి. ఆఫ్టర్నూన్ సెక్షన్ అన్నదాన కార్యక్రమం అయిందండి. ఇంకా ఈవినింగ్ నుంచి అయితే ఇదిగోండి ఇలా పూజా కార్యక్రమం మొదలయ్యింది. అండ్ మా పల్లెటూరులో అయితే ఇలా జరుపుకున్నామండి రాముల వారి కళ్యాణం. మీ గ్రామంలో ఎలా జరుపుకున్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇదిగోండి అందరు ఇలా పూజ బిజీలో ఉన్నారు. మా ఊరు ఆడపిల్లలందరూ వచ్చారండి. ఇంకా మా గ్రామంలో ఏ అకేషన్, ఏ పూజ అయినా సరే కంపల్సరిగా మా ఆడపిల్లలకి పిలుస్తారండి ఆనవాయితీగా. వీళ్ళని బట్టి ఇంకా మేమైతే ఇలా వెళ్తాము. అండ్ మా మాయగారు అత్తయ్య గారు అండి, మా అయ్యగారు అత్తయ్య గారు అవుతారు. అండ్ తలంబ్రాలు వేస్తున్నారండి. అండ్ పూజా కార్యక్రమం అయినాక ఇంకా కోలాటం వీడియో కూడా ఉందండి. కోలాటం వేశారు మా అమ్మలందరూ. ఇంకా ఆ వీడియో కూడా ఉందండి, ఒకసారి చెక్ చేయండి కోలాటం వీడియో. అత్తయ్య గారు మాయగారు అవుతారండి. తలంబ్రాలు ఇలా వేస్తున్నారు. మా గ్రామంలో ఇదిగోండి ఆంజనేయ స్వామి టెంపుల్ ఇలా చిన్నది ఉందండి. మా స్తోమత బట్టి మేమైతే ఇలా జరుపుకుంటున్నాము ఎప్పుడు. అండ్ మీ సీతారాములు వారండి. అండ్ మా నాన్నగారు, మా అమ్మగారు, అండ్ మా అక్క, మా అక్క వాళ్ళ పాప అండి. ఇదిగోండి మా అమ్మలందరి యూత్ ఇంకా కోలాటం నేర్చుకున్న బ్యాచ్. అండ్ ఇదిగోండి my favourite aunty గారండి. అండ్ చాలా చాలా ఇష్టం నాకు ఆవిడంటే, అన్నయ్య వదిన. చూసారు కదండి, మా గ్రామంలో అయితే మేమైతే ఇలా శ్రీరామనవమి ఇలా జరుపుకున్నాము. మీ గ్రామంలో ఎలా జరుపుకున్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching. నమస్తే.